సంతజూటూరు గ్రామంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత పంపిణీ. బండి ఆత్మకూరు నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలో శనివారం అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల క్రింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మొదటి విడత ఆర్థిక సహాయాన్ని రైతులకు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం పరమటూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో జరిగింది. వెలుగోడు బ్రాంచ్ మేనేజర్ సుధారాణి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆర్థిక సహాయం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. రైతులకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వం అందిస్తున్న సహాయం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ ఆర్థిక సహాయం వ్యవసాయ కార్యకలాపాలకు ఎంతో తోడ్పడుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో bank C E O Gopal, assistant C E O Vijay Kumar, clerk Ramakrishnudu, సిబ్బంది పాల్గొన్నారు.